లక్ష్మి మిత్ర వాళ్ళతో మీరేం కంగారు పడకండి, రేపు వర్కర్స్ స్ట్రైక్ విరమించేలాగా నేను చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, రేపు నీ చెల్లెల సమస్య కూడా ఉంది కదమ్మా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి, రెండింటిని నేను హ్యాండిల్ చేస్తాను అని చెప్పి లక్ష్మి మిత్ర వాళ్ళకు చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మిత్ర జయదేవ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మనీష అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు లక్ష్మి ఆగు అంటూ సీరియస్గా మనీషాని పిలుస్తూ, రేపు నీకు ఊహించని ట్విస్ట్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి మాటలకు మనీషా షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే దేవి అని మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటే హాల్లో దేన్నో చూసి షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే మనీషా మనీషా అంటూ కంగారుగా మనీషాని పిలుస్తూ ఉంటే, ఏంటంటే ఏమైంది, ఉదయాన్నే చెవులు పగిలిపోయేలాగా అరుస్తున్నారేంటని చెప్పి అంటూ ఉంటే, నాతో పాటు రా అంటూ దేవి అని మనీషాని తీసుకొని కిందికి వస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా మెట్ల దగ్గర నిలబడి హాల్లోకి చూస్తూ దేన్నో చూసి షాక్ అవుతూ ఉంటారు. మరి ఇంతకీ లక్ష్మి మనీషాకు ఏ విధంగా షాక్ ఇవ్వబోతుంది, అసలు ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.